Om Sai Ram. Om Sai Shri Sai Jaya Jaya Sai.
Hi friends, welcome back to our channel sunithaparivaram. ShirdiYatra part two. షిరిడీలో మీరు తక్కువ డబ్బుల్లో స్టే చేయడానికి శ్రీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ వారి సాయి ఆశ్రమం, సాయి భక్తి నివాస్లో రూమ్స్ ఉంటాయి. ఇవి టూ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. కానీ డైరెక్ట్గా వెళ్తే రూమ్స్ దొరకవు. వీళ్ళ వెబ్సైట్లో థర్టీ డేస్ ముందే బుక్ చేసుకోవాలి. మాకైతే మా ఆయన బద్ధకం వల్ల మాకైతే రూమ్స్ దొరకలేదు. ఇక్కడ మనం స్టే చేయడానికి చాలా రూమ్స్ ఉంటాయి. మేమైతే గేట్ నెంబర్ త్రీ హోటల్ సాయిధామ్ దగ్గర స్టే చేసాం. మేము వీకెండ్లో వెళ్ళడం వల్ల మాకు థర్టీన్ హండ్రెడ్ పడింది. నార్మల్ డేస్లో వెళ్తే నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇప్పుడైతే మేము దర్శనానికి స్టార్ట్ అవుతున్నాం. దర్శనంకి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో చెప్పులు, మొబైల్స్ పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయండి. చెప్పులకి అయితే ఫ్రీ, మొబైల్స్కి అయితే ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీరు ఒకవేళ హ్యాండ్ బ్యాగ్స్ అవి తీసుకెళ్తే ఇక్కడ వీళ్ళు తీసుకు అలాంటప్పుడు హ్యాండ్ బ్యాగ్, మొబైల్స్ పెట్టుకోవడానికి ఒక ఆప్షన్ ఉంది. అదే స్మార్ట్ లగేజ్ లాకర్. ఈ లాకర్కి కీ ఉండదండి. అక్కడ ఒక స్క్రీన్ ఉంటుంది. ఆ స్క్రీన్ పైన మన పేరు, మన మొబైల్ నెంబర్, మన ఈమెయిల్ ఐడి టైప్ చేయాలి. టైప్ చేశాక ఒక ఆప్షన్ ఇస్తుంది, మీ లగేజ్ మీడియమా స్మాల్ ఆ. మనం అది సెలెక్ట్ చేసుకొని మనకి ఇవ్వబోయే లాకర్కి అయితే ఒక పిన్ సెట్ చేసుకోమని చెప్తుంది. ఒక పిన్ నెంబర్ అయితే సెలెక్ట్ చేశాక లాకర్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో మన లగేజ్ పెట్టుకున్నాక ఆటోమేటిక్గా లాక్ అయిపోద్ది. మాకు ఇచ్చిన నెంబర్ అయితే ఫిఫ్టీ వన్. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ వస్తుంది. మళ్ళీ మనకి లగేజ్ కావాల్సి అయితే మనం సెలెక్ట్ చేసుకున్న పిన్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ టైప్ చేస్తే ఆటోమేటిక్గా లాకర్ ఓపెన్ అవుతుంది. ఇదైతే చాలా మనకు యూస్ఫుల్ అండి. లాకర్ పక్కనే దర్శనానికి వెళ్ళడానికి గేట్ నెంబర్ సిక్స్, సెవెన్ ఉంటాయండి. గేట్ నెంబర్ సిక్స్ పెయిడ్ దర్శనం, గేట్ నెంబర్ సెవెన్ ఫ్రీ దర్శనం. పెయిడ్ దర్శనానికి కావాల్సిన టికెట్స్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే చెప్పుల స్టాండ్ పక్కనే బుకింగ్ కౌంటర్ ఉంటుంది, అక్కడ కూడా చేసుకోవచ్చు. మేమైతే దర్శనానికి ఆరతి టైంకి వెళ్ళామండి. మాకైతే ఫోర్ అవర్స్ టైం పట్టింది. షిరిడిలో మనకి తినడానికి చాలా హోటల్స్ ఉంటాయండి, ఆంధ్ర హోటల్స్. కానీ ఫుడ్ చాలా కాస్ట్ ఎక్కువ. ఇక్కడ మనకి ఫ్రీ ఫుడ్ దొరుకుతుందండి షిరిడీలో. శ్రీ సాయి ప్రసాద ఆలయం దగ్గర తొమ్మిదిన్నర నుంచి రాత్రి మళ్ళీ తొమ్మిదిన్నర వరకు. కానీ మేము పది గంటలకు వెళ్ళాము, అయినా కూడా ఫుడ్ పెట్టారు. ఇక్కడ ఫ్రీ కూపన్స్ ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ ఉంటాయండి. ఫ్రీ కూపన్స్ ఎక్కువ మంది జనం ఉంటారు. ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ లో త్రీ హండ్రెడ్ మంది ఉంటారు. ఫిఫ్టీ రూపీస్ కూపన్స్ దగ్గర పాపడు, పెరుగు, అన్లిమిటెడ్ చపాతీ వేస్తారు. ఫ్రీ దాంట్లో ఇవేమి ఉండవు.
షిరిడి ఇది ఒక గ్రామం కాదు, లక్షలాది భక్తుల నమ్మకానికి నిలయం. మానవ రూపంలో జన్మించి దేవుడిగా సేవలు అందుకుని ఈ పవిత్ర భూమిపై నడిచిన మహానుభావుడే శిర్డీ సాయిబాబా. సాయిబాబా జన్మ తేదీ, స్థలం ఖచ్చితంగా తెలియదు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది ముందు మహారాష్ట్రలో జన్మించారని శ్రీ సాయి సచ్చరిత్ర చెబుతుంది. బాబా బాల్యంలో మొదట సుఫీ ఫకీర్తో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి తరువాత వెంకుషా బాబాతో మరో పన్నెండేళ్ల శిక్షణ పొందారు. ఇది ఆయన హిందూ ముస్లిం ఐక్యతకు మూలం. చరిత్ర ప్రకారం సాయిబాబా సుమారు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ప్రాంతంలో షిరిడి గ్రామానికి వచ్చారు. బయాజాబాయి పటేల్ అనే గ్రామ పెద్దతో కలిసి ఒక వివాహ ఊరేగింపులో షిరిడీకి వచ్చారు. ఊరేగింపు ముగిసిన తరువాత బాబా అక్కడే ఉండిపోయారు. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం ప్రకారం మొదటిగా ఖండోబా ఆలయం దగ్గర మహల్సాపతి బాబాని చూసి ఆవో సాయి అని పిలిచారు. అప్పుడు బాబాకు సుమారు పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు. అక్కడి నుండి గ్రామస్తులతో కలిసి జీవించడం మొదలుపెట్టారు. ఆ తరువాత నుంచి సాయిబాబా అని స్నేహపూర్వకంగా పిలవడం విస్తరించింది. షిరిడీలో బాబా సమాధి మందిరం తర్వాత చూడవలసిన ముఖ్య ప్రదేశం బాబా నివసించిన పవిత్ర స్థలం ద్వారకామాయి. ఇక్కడే బాబా విశ్రాంతి తీసుకున్నారు. ఇక్కడే బాబా భక్తుల కష్టాలు విన్నారు. ఇక్కడే వారి బాధలను పంచుకున్నారు. ఈ ధుని అగ్ని నిత్యం వెలిగేది. ఆ భస్మం అనారోగ్యాలను దూరం చేసేది. తర్వాత చూడవలసిన ప్రదేశం చావడి. ప్రతి రాత్రి బాబా నడిచి వచ్చే స్థలం. చావడిలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి సపరేట్ క్యూ లైన్స్ ఉంటాయి. భక్తులు దీపాలు వెలిగించి భజనలు చేస్తూ ప్రేమతో బాబాను స్వాగతించేవారు. షిరిడీకి టూ కిలోమీటర్స్ దూరంలో సాయి థీమ్ పార్క్ మరియు పిల్లలు ఆడుకోవడానికి వాటర్ పార్క్ ఉంటాయి. మాకు టైం కుదరక వెళ్ళలేకపోయాం, కానీ ఈ రెండు మస్ట్ విజిట్స్ అండి. సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేను మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాలకి మహాసమాధి అయ్యారు. భక్తుడు బయ్యాజీ అప్పాకోటే పాటిల్ వద్ద దేహాన్ని బ్యూటీవాడలో ఖననం చేసి అక్కడే సమాధి మందిరం నిర్మించారు. ఇప్పుడు సమాధి మందిరాన్ని శ్రీసాయి సంస్థ నిర్వహిస్తుంది. వేలాది భక్తులు రోజు దర్శనం చేస్తారు. నమ్మకంతో బాబా దగ్గరకు వచ్చిన భక్తుడు ఎప్పుడూ ఖాళీ చేతులతో వెళ్ళలేదు. శిర్డీ యాత్ర కేవలం దర్శనం కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభవం.
మీరు ఇక్కడికి వచ్చినా లేదా ఈ వీడియో చూసినా బాబా కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలి. ఓం సాయి.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. प्रभात समयी नभा शुभरवी प्रभा फाकली, स्मरे गुरु सदा अशा समयी त्या छळे नाकली. म्हणून कर जोडुनी करवता गुरु प्रार्थना, समर्थ गुरु साईनाथ पुरवी मनोवासना.
షిరిడిలో నా అనుభవాన్ని, నాకు తెలిసిన సమాచారాన్ని మీతో పంచుకున్నాను. తప్పు ఒప్పులుంటే క్షమించండి. పార్ట్ త్రీలో శని శింగణాపురం ప్రయాణం కోసం అక్కడ విశేషాలు మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.